Tutorials. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం జనార్దన్ కమిటీ. దానిలోని మొదటి ప్రశ్న, ఆచార్య రామ్మూర్తి కమిటీ చేసిన సిఫార్సులను పార్లమెంట్ ఎప్పుడు ప్రవేశపెట్టారు అంటున్నారు. దీనికి సరైన సమాధానం 8/1/1991. తర్వాత 1991 మార్చి 8, 9 తేదీల్లో జరిగిన ఏ సమావేశంలో రామ్మూర్తి కమిటీ సిఫార్సులను పరిశీలించారు అంటున్నారు. దానికి సరైన సమాధానం సిఏబిఈ. ఎవరి అధ్యక్షతన 90-91లో కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పరిచింది? దానికి సరైన సమాధానం జనార్దన్ రెడ్డి. ఈ కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి 2. రెండోది మాత్రమే సరైన సమాధానం. పాఠశాలలకు స్థానిక కమిటీలకు ఎటువంటి సంబంధం ఉండరాదు. కింది వానిలో సరైన వాక్యము అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 4 అండి. పైవన్నీ కూడా సరైనవే. తర్వాతి ప్రశ్న, కింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం ఐదోదండి, పైవన్నీ కూడా సరైనవే అనే చెప్పే సమాధానమే దానికి సరైన సమాధానం. తర్వాత చూడండి, జనార్దన్ రెడ్డి కమిటీ ఎప్పుడు ఏర్పడింది అని అంటున్నారు. దానికి సరైన సమాధానం జనార్దన్ రెడ్డి కమిటీ ఏ తేదీన ఏర్పాటైంది అంటున్నారు. దానికి సరైన సమాధానం జూలై 31. 1 నుంచి 5 తరగతుల్లో బడి మాని వేసిన వారి శాతాన్ని 20%కి, మొత్తం ఎలిమెంటరీ తరగతుల్లో 40% తగ్గించాలని సిఫార్సు చేసిన కమిటీ ఏంటి అంటే జనార్దన్ రెడ్డి కమిటీ. తర్వాత కింది వాటిలో సరికాని వాక్యం ఏది అంటున్నారు. దానికి సంబంధించిన చూడండి, అంగన్వాడీ కేంద్రాల్లో నియామకం పొందే వారిలో సరైన అవసరమైన ఉమ్మకీకరణ నైపుణ్యాలను పెంపొందించాలి. అంగన్వాడీ వర్కర్లకు శిక్షణ అవసరం లేదు అని అంటున్నారు. దానికి సరైనవి ఏంటియో చెప్పాలన్నమాట. సరైన సమాధానం 2 మాత్రమే.
క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. మొదటిది, అనీత విద్య వయోజన అక్షరాస్య వ్యాప్తికి తగిన చర్యలు తీసుకోవాలి. సమాజ భాగస్వామ్యం, స్కూల్ మ్యాపింగు, సూక్ష్మ ప్రణాళిక రచనలను ప్రోత్సహించాలి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి 1 అండి, రెండు సరైనవే. తర్వాత చూడండి, కింది వానిలో సరైన వాటిని గుర్తించండి అంటున్నారు. దానికి సమాధానం వచ్చేసి 3 అండి. జనార్దన్ రెడ్డి కమిటీ ఎప్పుడు ఏర్పడింది అంటే 1991. అది సరైన. ఇప్పుడు మనం Yashpal కమిటీ గురించి తెలుసుకుందాము. దానికి సంబంధించిన ప్రశ్నలు ఏంటంటే, భారం లేని అభ్యాసనం గురించి కేంద్ర ప్రభుత్వానికి సమర్పించిన వారు Yashpal. పుస్తకాల యొక్క భారతం బరువును తగ్గించాలని కమిటీ సంబంధించినది. దీనికి సరైన సమాధానం వచ్చి 2 అండి. పుస్తకాల బరువును ప్రస్తావించి దీన్ని గణనీయంగా తగ్గించడానికి తీసుకోవాల్సిన చర్యలను బట్టి చెప్పింది Yashpal గారు. ఎవరికి సంబంధించింది? దానికి సరైన సమాధానం రామ్మూర్తి. ఉపాధ్యాయులు విద్యార్థుల నిష్పత్తిని 1:30గా నిర్ణయించాలని సిఫార్సు చేసిన కమిటీ ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి ఈశ్వరీభాయ్. తర్వాత ప్రశ్న, విద్యాపాలన యాజమాన్యాలను గ్రామ పంచాయతీ స్థాయికి వికేంద్రీకరించాలని చెప్పిన కమిటీ ఏంటంటే Yashpal కమిటీ. క్రింది వాటిలో సరైన వాక్యం ఏది? మొదటిది, జాతీయ స్థాయి మౌలిక విద్యా ప్రణాళిక ఆవశ్యకతను దృష్టిలో పెట్టుకోవాలి. విద్యార్థులను వైయక్తికంగా సామూహికంగా అభ్యసనాన్ని కొనసాగించడాన్ని పాఠశాలలన్నీ ఆనందమైన వాతావరణం కలిగి ఉండాలి. దీనికి సరైన సమాధానం 1, రెండు కూడా సరైనవే. కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. దానికి మొదటిది, ఉపాధ్యాయులను విషయ ప్రణాళికల తయారీ భాగస్వాములు చేయాలి. పాఠశాలల సౌకర్యాలను మెరుగుపరచడంలో ఉపాధ్యాయుల సహాయం అని ఇచ్చారు. దాంట్లో సరైనది ఏంటిదో మనం గుర్తించాలి. క్షమించండి, సరికాని వాక్యాన్ని గుర్తించాలి. దానికి 2 మాత్రమే సరికాని వాక్యం. ఈ కింది వాటిలో Yashpal కమిటీకి సంబంధించిన అంశం ఉపాధ్యాయులు విద్యార్థుల నిష్పత్తిని 18-30గా నిర్ధారించారు. విద్యారంగం ఆధునీకరణకు సాంకేతిక వ్యవస్థకు అవసరం లేదు. దీనికి సరైన సమాధానం 1, 1 మాత్రమే.
ఈ క్రింది వానిలో సరికాని వాక్యాలు గుర్తించండి అంటున్నారు. మొదటిది, దూర విద్యా విధానంలో ఉపాధ్యాయ విద్యను ప్రోత్సహించాలి. 2, పరీక్షా విధానం, ప్రశ్నల తయారీలో మార్పులు తీసుకురావాలి. 3, నిరంతర సమగ్ర మూల్యాంకాలని అమలుపరచాలి. 4, గణితం మొదలైన విషయ ప్రణాళికల బరువును తగ్గించాలి అంటున్నారు. దీంట్లో సరికాని వాక్యం ఏంటంటే మూడోది. ఈ క్రింది వానిలో Yashpal కమిటీకి సంబంధించిన వాక్యాలు. మొదటిది, తరగతి గదులకు అన్ని సదుపాయాలు కల్పించాలి. రెండోది, విద్యా గుణాత్మక అభివృద్ధికి SCERT, DITS మొదలగు సంస్థలను బలోపేతం చేయాలి. పాఠశాలలు కనీసం సంవత్సరంలో 210 రోజులు బోధన చేయాలి. ప్రాథమిక పాఠశాలలో ప్రవేశానికి అర్హత గల వయసులు, ఇవన్నీ కూడా సరైనవి అని Yashpal కమిటీ తీర్మానం చేసింది. ఇప్పుడు ఈశ్వరీబాయి పటేల్ గురించి ప్రశ్న తెలుసుకుందాము. భారత ప్రభుత్వం 1977 జూన్లో ఏ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అధ్యక్షునిగా ఉంచి ఒక కమిటీని నియమించింది అంటే దానికి సరైన సమాధానం వచ్చి గుజరాత్ అండి. భారత ప్రభుత్వం ఎవరి అధ్యక్షతన 1977లో ఏర్పరిచిన కమిటీని పేరేంటి అంటే ఈశ్వరీబాయి కమిటీ అండి. ఈశ్వరీబాయి పటేల్ కమిటీ ఎప్పుడు ఏర్పడింది అని అంటున్నారు. అంటే ఏ సంవత్సరంలో ఏర్పడింది అంటే దానికి 1977లో ఏర్పడింది. తర్వాత SVPWలు అనేది ఏ విద్యా కమిటీకి సంబంధించినది? దానికి సరైన సమాధానం వచ్చి ఈశ్వరీబాయి పటేల్ విద్యా కమిటీకి సంబంధించినది. ఈశ్వరీబాయి పటేల్ కమిటీ 1 నుంచి 4 తరగతి వరకు ఎంత సమయాన్ని టైం టేబుల్లో కేటాయించాలని సిఫార్సు చేసింది అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి 20%. 6 నుంచి 10వ తరగతి వరకు టైం టేబుల్ సమయాన్ని వారానికి కేటాయించాలని ఈశ్వరీబాయి కమిటీ సిఫార్సు చేసింది 6 గంటలు. తర్వాత పాఠశాల కరిక్యులంలో భాషా స్థానం ప్రాధాన్యతను సంబంధించి ఏ కమిషన్ సిఫార్సులను ఈశ్వరీబాయి కమిటీ సమర్థించింది? దానికి సరైన సమాధానం వచ్చేసి కొఠారి. భాషకు తప్ప 1, 2 తరగతి వరకు పాఠ్యపుస్తకాల తర్వాత తవని చెప్పిన కమిటీ ఏంటి అంటే ఈశ్వరీబాయి. ప్రాథమిక స్థాయిలో పిల్లలు 2.5 నుంచి 3 గంటల కంటే ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదని సూచించిన కమిటీ ఈశ్వరీబాయి కమిటీ. ఖచ్చితమైన టైం టేబుల్ ఏర్పాటు విద్యాపరంగా ఆరోగ్యవంతమైన విధానం కాదు అని చెప్పిన కమిటీ కొఠారి.
3 నుంచి 5 తరగతుల వరకు బయో, గణితం, పరిసరాల విజ్ఞానానికి ఒక్కొక్క పాఠ్యపుస్తకం సూచించిన కమిటీ ఈశ్వరీబాయి పటేల్. ఎస్యుపిలను విస్తరించగా వీటిని విస్తరించే సోషల్లీ యూజ్ఫుల్లీ ప్రొడక్టివ్ వర్క్. మానవీయ శాస్త్రాలు, విజ్ఞాన శాస్త్రాలు సాంఘికంగా ప్రయోజనం గల ఉత్పాదిదాయక కృషి అను 3 కీలక అంశాలను ఏ కమిటీ సిఫార్సులు చేస్తుంది అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి 3, ఈశ్వరీబాయి. చూడండి, ఈ క్రింది వానిలో సరికాని అంశాన్ని గుర్తించండి అంటున్నారు. ఇక్కడ 4 స్టేట్మెంట్లు ఇచ్చారు, వాటికి సరైన సమాధానం చెప్పండి అంటున్నారు. దానికి సరైన సమాధానం 2 మాత్రమే. తర్వాత క్రింది వానిలో సరి అయిన వాక్యం గుర్తించండి అంటున్నారు. ఇక్కడ 2 స్టేట్మెంట్స్ ఇచ్చారు, వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం 2 మాత్రమే. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో సరైనది గుర్తించండి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం 1, 2 కూడా సరైనవే. ఇచ్చిన 2 స్టేట్మెంట్స్ కూడా సరైనవే. ఈ క్రింది వానిలో సరికానిది, ఇక్కడ 2 స్టేట్మెంట్స్ ఇచ్చారు, వాటికి సరికానిది ఏదో ఉంటుంది కదా, దాన్ని సమాధానం అనమాట. దానికి సమాధానం 2, 2 మాత్రమే సరికానిది అంట. తర్వాత క్రింది వానిలో సరి అయిన వాక్యం ఏంటి? ఇక్కడ 2 స్టేట్మెంట్స్ ఇచ్చారు, వాటిలో సరైనది ఏంటి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం 2 కూడా 1, 2, 2 కూడా సరైనవే. తర్వాత క్రింది వానిలో సరి అయినది, ఇక్కడ కూడా 2 స్టేట్మెంట్స్ ఇచ్చారు, అవి వాటిలో సరైనది ఏంటి అనేది సరైన సమాధానం అన్నమాట. అది 2 కూడా సరైనవే. 1, 2 కూడా 2 సరైనవే. క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. ఇక్కడ 2 స్టేట్మెంట్స్ ఇచ్చారు, అది ఎన్సీఈఆర్టీ దృష్టిని కేంద్రీకరించాలని సూచించాలి. దానికి సరైన సమాధానం 3, 2 కూడా సరైనవే. క్రింది వానిలో సరి కాని వాక్యాన్ని ఎన్నుకోండి అంటున్నారు. ఇక్కడ 2 స్టేట్మెంట్స్ ఇచ్చారండి, రెండిట్లో కూడా సరికాని వాక్యం ఏదో అది నిర్ణయించమంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి 1 మాత్రమే. ఈ క్రింది వానిలో ఈశ్వరీబాయి పటేల్ కమిటీకి సంబంధించిన వాక్యం.
చూడండి, ఇక్కడ రెండు ఇచ్చారు కదా, రెండు స్టేట్మెంట్స్లో సరైన సమాధానం ఏది అంటే మొదటిది, రెండు కూడా సరైనవేనండి. క్రింది వానిలో సరికాని సరైన వాక్యాలు, ఇక్కడ 4 స్టేట్మెంట్స్ ఇచ్చారండి. 4 స్టేట్మెంట్స్లో సరైన వాక్యాలు ఏంటివి అని అడుగుతున్నారు. దానికి మనం సరైన సమాధానం 2. తర్వాత ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అంటున్నారు. సరికానిది ఇక్కడ 4 స్టేట్మెంట్స్ ఇచ్చారండి. ఆ 4 స్టేట్మెంట్లో మొదటిది మాత్రమే సరికాని వాక్యం అన్నమాట.